రికార్డింగ్ ఆన్ చేశారా? సిలబస్ కాపీ ఓపెన్ చేయండి. ఈరోజు క్లాస్ ఏంటి, ఏమనుకున్నాం? విత్ హోల్డింగ్ ట్యాక్సా? విత్ హోల్డింగ్ ట్యాక్స్ కదా, విత్ హోల్డింగ్ ట్యాక్సా డన్నింగా?
Sir, withholding tax, output, input GST, dunning అన్నారు సార్ మీరు.
ఓకే. సో ఫస్ట్ మనం ఏం చెప్తాం, విత్ హోల్డింగ్ ట్యాక్స్ చెప్తామా డన్నింగ్ చెప్తామా? సరే డన్నింగ్ చెప్పేద్దాం. 1 minute. So ఈరోజు డన్నింగ్ చెప్తాను. నెక్స్ట్ విత్ హోల్డింగ్ ట్యాక్స్ అవి కంటిన్యూ చేయాలి. Withholding tax, input GST, output GST ఆర్డర్లో ఉంటుంది మీకు. సో డన్నింగ్. సో డన్నింగ్ అంటే ఏంటి? రిమైండర్స్ అని అర్థం. రిమైండర్స్. డన్నింగ్ అంటే మీనింగ్ ఏంటి? రిమైండర్స్ అని అర్థం. కొంతమంది కస్టమర్స్ యాక్చువల్గా పేమెంట్ చేయరు ఆన్ టైంకి. యాక్చువల్గా కస్టమర్స్ అంటే కస్టమర్స్ ఏం చేస్తారు, మనకి పేమెంట్ చేయాలి, చెయ్యరు. సో అటువంటి వాళ్ళకి మనము రిమైండర్ నోటీసెస్ అనేవి ఫార్వర్డ్ చేస్తాం. దీన్ని ఏమంటారు? డన్నింగ్ అంటారు. డన్నింగ్, ఓకేనా? డన్నింగ్ అంటారు. సో డన్నింగ్ అంటే అసలు ఏంటి? చాట్ బాక్స్లో మీకు ఒక షీట్ ఫార్వర్డ్ చేస్తున్నాను, ఓపెన్ చేయండి. So ECC dunning, S4 HANA dunning 90% ఒకేలా ఉంటుంది. లిటిల్ బిట్ చేంజ్ ఉంది, లిటిల్ బిట్ చేంజెస్ ఉన్నాయి, లిటిల్ బిట్ అనమాట. 1 minute. Chat బాక్స్లో ఒక షీట్ ఉంది, ఓపెన్ చేయండి.
చాట్ బాక్స్లో ఒక షీట్ ఫార్వర్డ్ చేశాను, MS word format open చేయండి. సో డన్నింగ్ అంటే ఏంటి ఫస్ట్ చూద్దాం. ఓకే, డన్నింగ్ అంటే మీకు చాట్ బాక్స్లో ఇంకొక షీట్ కూడా ఫార్వర్డ్ చేస్తాను, తర్వాత చూడండి, ఫస్ట్ చదవండి. సో డన్నింగ్ అంటే ఏంటి? రిమైండర్స్ అని అర్థం. Dunning is reminder notice to the customer invoice outstanding amount. So dunning అంటే reminder notices when the customer miss the payment for outgoing invoice, sorry outstanding invoice. Customer ఒక్కొక్కసారి ఏం చేస్తారు, మనకు పేమెంట్ చేయాలి కానీ వాళ్ళు పేమెంట్ చేయరు. ఓకే, సో అటువంటప్పుడు డన్నింగ్ నోటీస్ అనేది జనరేట్ చేస్తాం. When the customer miss the payment for outstanding invoice within the specific payment due date, the dunning letter will be generated with SAP program. So SAP program ని బేస్గా చేసుకుని డన్నింగ్ నోటీస్ అనేది జనరేట్ అవుతుంది. కస్టమర్ కనుక పేమెంట్ మిస్ చేస్తే, when the customer miss the payment for outstanding invoice within the specific payment due date, అంటే పే చేయాల్సిన డేట్కి పేమెంట్ చేయకపోతే dunning letter will be generated with SAP program. SAP program బేస్గా చేసుకుని డన్నింగ్ లెటర్ అనేది జనరేట్ అవుతుంది. Here we will assign the dunning procedure to customer master data. So dunning procedure అనేది కస్టమర్ మాస్టర్ డేటాకి అసైన్ చేస్తాం. ఏపీపీ ద్వారా పేమెంట్ చేస్తే ఏమవుతుంది? ఏపీపీ ద్వారా పేమెంట్ చేస్తే ఏమవుతుంది? వెండార్ మాస్టర్ డేటాకి పేమెంట్ మెథడ్ అనేది అసైన్ చేసాం ఏపీపీలో. సో ఇక్కడ కస్టమర్ మాస్టర్ డేటాకి డన్నింగ్ ప్రొసీజర్ అసైన్ చేస్తాం. డన్నింగ్ ప్రాసెస్ అవ్వాలంటే కస్టమర్ మాస్టర్ డేటాకి డన్నింగ్ ప్రొసీజర్ అసైన్ చేయాలి. ఏపీపీ ద్వారా వెండార్ పేమెంట్స్ చేయాలంటే వెండార్ మాస్టర్ డేటాకి పేమెంట్ మెథడ్ అనేది అసైన్ చేయాలి. Based on the payment terms dunning notice will be generated. Payment term బేస్గా చేసుకుని పేమెంట్ టర్మ్, యాక్చువల్ మనం పేమెంట్ టర్మ్ 0001 0002 ఇచ్చాం కదా. సో ఆ పేమెంట్ టర్మ్ని బేస్గా చేసుకుని డన్నింగ్ నోటీస్ అనేది జనరేట్ అవుతుంది. 0001 తీసుకుంటే ఇమీడియట్లీ మనకి నోటీస్ అనేది జనరేట్ అవుతుంది ఇమీడియట్లీ 0001 తీసుకుంటే. లేదు కొన్ని ఉంటుంది 15 days payment term, 20 days payment term.
Sir మీ వాయిస్ బ్రేక్ అయిపోతుంది సార్. సార్ మీ వాయిస్
ఏంటండి?
హలో, ఏంటి చెప్పండి.
సార్ లేదు సార్, వాయిస్ క్లియర్ లేదు సార్.
వాయిస్ క్లియర్ లేదా? నాకు ఇక్కడ నెట్వర్క్ లేదు, మొబైల్ హాట్స్పాట్ ద్వారా కనెక్ట్ అయ్యాను. ఏం చేద్దాము?
మీ వాయిస్ క్లియర్ లేదు సార్, తక్కువ అవుతుంది.
కట్ అవుతుందా? నాకు మొబైల్ నెట్, నాకు వైఫై లేదండి ఇక్కడ, మొబైల్ హాట్స్పాట్ ద్వారా జాయిన్ అయ్యాను. మీకు అర్థమవుతుందంటే కంటిన్యూ చేస్తాను, లేదంటే రేపు చెప్తాను. నాకు ఇక్కడ వైఫై
లేదు లేదు, క్లియర్గానే ఉంది సార్.
క్లియర్గానే ఉందా?
మీ వాయిస్ మరి నాకైతే క్లియర్గానే ఉంది సార్.
మీకు క్లియర్గానే ఉందా? మరి ఆయన క్లియర్ లేదా అంటున్నారు. మిగతా వాళ్ళందరికీ క్లియర్ ఉందా లేదా? సిగ్నల్ అయితే ఫుల్ సిగ్నల్ ఉంది, బట్ మొబైల్ హాట్స్పాట్ ద్వారా కనెక్ట్ అయ్యాను. అందరికీ క్లియర్గా ఉంది అంటే చెప్తాను, లేదంటే ఇంకా రేపు టుమారో పెట్టుకోవటమే. ఏం చేద్దాం? క్లియర్ ఉందా లేదా?
వేరే వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అవ్వండి ప్లీజ్.
క్లియర్ ఉంది సార్. సార్ క్లియర్ ఉంది.
క్లియర్గానే ఉందా?
ఆ.
సరే చూడండి, ఆయన ఎవరో క్లియర్ లేదంటున్నారు కదా, మీ నెట్వర్క్ ఒకసారి చూడండి. సిగ్నల్ కూడా ఫుల్ ఉంది, మొబైల్ హాట్స్పాట్ ద్వారా కనెక్ట్ అయినా సిగ్నల్ ఫుల్ ఉంది. చూడండి. సో డన్నింగ్ అంటే ఏంటి? రిమైండర్ నోటీసెస్. రిమైండర్ నోటీస్ అని అర్థం. కస్టమర్ పేమెంట్ చేయరు, ఆన్ టైంకి పేమెంట్ చేయకపోతే వాళ్ళకి డన్నింగ్ నోటీస్ అనేది జనరేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈఎంఐ పే చేయాలి, మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది ఈఎంఐ గురించి. సేమ్ టు సేమ్ ఇది కూడా అంతే. సో డన్నింగ్ అంటే ఏంటి? రిమైండర్ నోటీసెస్ అని అర్థం. డన్నింగ్ అంటే when the customer miss the during the sorry when the customer miss the payment for outstanding invoice within the specific payment due date. Specific payment due date కి పేమెంట్ చేయకపోతే ఏమవుతుంది? The dunning letter will be generated with SAP program. SAP program ని బేస్ గా చేసుకుని ఈ డన్నింగ్ లెటర్ అనేది జనరేట్ అవుతుంది. డన్నింగ్ అంటే మీనింగ్ ఏంటి? రిమైండర్ నోటీసెస్ అని అర్థం. Reminder notices. Okay, డౌన్కి వెళ్ళండి, డౌన్కి వెళ్ళండి. కోటి గారు, కోటి గారు ఉన్నారా లేరా? ఆయన ఫుల్ డౌన్కి వెళ్ళిపోయారు ఆయన.
వెయిట్ వెయిట్ చూడండి. So what is the dunning configuration objectives? మీకు ఏపీపీ గురించి చెప్పాను. ఏపీపీ కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏంటి? All company codes, paying company codes, payment method in country, payment method in company code, bank determination, house bank. Same to same dunning configuration objectives ఏంటని అడుగుతారు. ఏపీపీలో మనం ఏమైతే కాన్ఫిగరేషన్ స్టెప్స్ చెప్పామో అవి ఇంపార్టెంట్ అని చెప్పాను. సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా డన్నింగ్ కి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అడుగుతారు. What are the dunning configuration steps? ఈ 5 చెప్పాలి. General data, dunning level, dunning charges, minimum dunning minimum amount, dunning text, ఇవి చెప్పాలి. General data, dunning level, dunning charges, dunning minimum amount, dunning text, ఈ 5 ఆబ్జెక్టివ్స్ చెప్పాలి. ఏపీపీలో all company codes, paying company codes, payment method in country, payment method in company code, bank determination చెప్పాం. ఇది కూడా same process. General data, dunning level, dunning charges, dunning minimum amount, dunning text అనే చెప్పాలి. అర్థమైందా? మేజర్ ఇక్కడ డన్నింగ్ లెటర్ ఎలా జనరేట్ అవుతుంది? కస్టమర్ మాస్టర్ డేటాకి డన్నింగ్ ప్రొసీజర్ అసైన్ చేయాలి. ఏపీపీ ద్వారా వెండర్ పేమెంట్ చేయాలంటే వెండర్ మాస్టర్ డేటాకి పేమెంట్ టర్మ్ అసైన్ చేయాలి. ఇక్కడ కూడా అంతే. ఓకేనా? ఈ 5 స్టెప్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. Interview question, what are the dunning configuration steps? General data, dunning level, dunning charges, dunning minimum amount, dunning text. ఈ 5 స్టెప్స్ అనేవి మ్యాండేటరీగా ఇంటర్వ్యూలో మీరు క్వశ్చన్ అడిగినప్పుడు చెప్పాలి. Mandatory. APP configuration steps mandatory. All company codes, paying company codes, payment method in country, payment method in company code, bank determination, house bank, same steps. ఓకేనా? తర్వాత చూడండి, customer is not giving the payment, we will send to the dunning notices. Customer అనేవాడు పేమెంట్ అనేది చేయకపోతే కంపెనీకి ఏం చేస్తాం మనం? డన్నింగ్ నోటీస్ అనేది ఫార్వర్డ్ చేస్తాం. Maximum we can send 9 dunning notices including legal notice. మన ఇండియాలో టోటల్గా 4 డన్నింగ్ నోటీసెస్ మాత్రమే ఫార్వర్డ్ చేస్తారు కస్టమర్కి పేమెంట్ చేయకపోతే. 4 డన్నింగ్ నోటీసెస్ ఫార్వర్డ్ చేస్తారు. 4 డన్నింగ్ నోటీసెస్ రేజ్ చేసిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వకపోతే ఏమవుతుంది? వాళ్ళు పేమెంట్ అనేది కంపెనీకి చేయలేరు కాబట్టి వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. డన్నింగ్ నోటీస్ అనేది 4 టైమ్స్ వెళ్తుంది. తర్వాత కూడా రెస్పాండ్ అవ్వకపోతే లీగల్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు. మాక్సిమం డన్నింగ్ నోటీసెస్ ఎన్ని ఫార్వర్డ్ చేయొచ్చు? As per SAP 9 dunning notices అనేవి కస్టమర్కి రిమైండర్ నోటీసెస్ అనేవి ఫార్వర్డ్ చేయొచ్చు. బట్ మనం ఎన్ని, మనకి 4 మాత్రమే మన ఇండియాలో ఫార్వర్డ్ చేస్తారు. బట్ మనం ఎన్ని చేయడానికి ఆప్షన్ ఉంది? టోటల్గా 9 వరకు డన్నింగ్ నోటీసెస్ అనేవి ఫార్వర్డ్ చేయొచ్చు. నెక్స్ట్ డౌన్కి వెళ్ళండి. Grace period. What is mean by grace period? What is mean by grace period? నాకు నెట్వర్క్ స్లో వస్తుందా లేకపోతే ఆయనకి స్లో ఉందా? మూవ్ చేసినా కూడా నాకు కనిపించట్లేదు. What is mean by grace period? Grace period అంటే మీనింగ్ ఏంటి? After complete the invoice due date how many days we can wait? We can after, చూడండి, after complete the invoice due date, మనం ఇన్వాయిస్ అనేది పోస్ట్ చేసాం, తర్వాత ఎన్ని రోజులు మనం డన్నింగ్ నోటీస్ అనేది ఫార్వర్డ్ చేస్తాం? How many days we can wait to sending to the dunning reminder notices. Invoice due date, invoice అనేది మనము జనరేట్ చేసిన తర్వాత డన్నింగ్ నోటీస్ అనేది ఎన్ని రోజులకి ఫార్వర్డ్ చేస్తారంటారు. దీన్ని ఏమంటారంటే గ్రేస్ పీరియడ్ అంటారు. తర్వాత డన్నింగ్ ఇంటర్వెల్ ఉంటుంది. మనం చేసే కాన్ఫిగరేషన్లో డన్నింగ్ ఇంటర్వెల్ ఉంటుంది. What is mean by dunning interval? Dunning interval అంటే మీనింగ్ ఏంటి? First dunning notice to second dunning notice. మీరు టోటల్గా 4 డన్నింగ్ నోటీసెస్ అనేవి కస్టమర్కి ఫార్వర్డ్ చేస్తాం. అంటే ఫస్ట్ డన్నింగ్ నోటీస్కి సెకండ్ డన్నింగ్ నోటీస్కి ఎన్ని రోజులు గ్యాప్ ఉండాలి మిడిల్లో? ఫస్ట్ డన్నింగ్ నోటీస్కి సెకండ్ డన్నింగ్ నోటీస్కి ఎన్ని రోజులు గ్యాప్ ఉండాలి మిడిల్లో అనేది డన్నింగ్ ఇంటర్వెల్ అంటారు. First dunning notice to second dunning notice how many days we can wait? Second dunning notice to third dunning notice how many days we can wait? ఇట్లా డన్నింగ్ నోటీస్కి డన్నింగ్ నోటీస్కి మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది అనేది మనము ఫైండ్ అవుట్ చేస్తాం. దీన్ని dunning interval in days అంటారు. నెక్స్ట్ డౌన్కి వెళ్ళండి. డన్నింగ్ ఇంటర్వెల్ అంటే ఫస్ట్ డన్నింగ్ నోటీస్కి సెకండ్ డన్నింగ్ నోటీస్కి ఎన్ని రోజులు వెయిట్ చేయాలనేది. నెక్స్ట్ ఇవన్నీ కూడా డన్నింగ్ కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఇవి డన్నింగ్ కాన్ఫిగరేషన్ స్టెప్స్.
Okay, Dunning configuration steps FBMP, APP configuration step FBZP, Dunning run F150, APP run F110, F110 Dunning run చేస్తాం. F150, sorry F1, I'm so sorry, F APP run F110, Dunning run F150, Dunning configuration FBMP, APP configuration FBZ, I'm so sorry, Dunning configuration FBMP, FBMP కదా, APP configuration FBZP. Differences చూడండి, APP configuration FBZP, Dunning configuration FBMP, APP run F110, Dunning run F150, ఇలా ఉంటాయి. సో పైన కనిపించేది dunning configuration. First define dunning area వెళ్ళండి, ఓపెన్ చేయండి. SAP open చేశారా? నెట్వర్క్ స్లో ఉందండి, ఓపెన్ అవ్వట్లేదు మీకు. ఏమైంది ఇది? మళ్ళీ ఓపెన్ చేయండి. సర్వర్ ఓపెన్ అవ్వట్లేదు, టెక్నికల్ ఇష్యూ ఇది మేబీ. సర్వర్ అందరికీ అలాగే ఉందా, నాకే స్లో వస్తుందా? ఓకే ఫైన్, చూడండి, క్యాపిటల్ యూజ్ చేయండి. ఫస్ట్ ఏముంది, ఫస్ట్ కాన్ఫిగరేషన్ ఏంటి? Define dunning area OB61. లేదంటే మనం పాత్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. SPRO IMG వెళ్ళండి. SPRO IMG.
మీ కోటి గారి స్క్రీన్ స్లోగా వస్తుందా, ప్రాపర్గా ఉందా చెప్పండి ఒకసారి, కన్ఫర్మ్ చేయండి ఎవరన్నా. కోటి గారు స్క్రీన్ కర్సర్ మూమెంట్ అనేది మీకు క్లారిటీగా వస్తుందా, స్లో?
స్లోగా సార్ చాలా స్లోగా ఉంది సార్.
అయితే ఆయన నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. ఇట్లా ఇది కొంచెం జాగ్రత్తగా చేయాలి, సెన్సిటివ్ కాన్ఫిగరేషన్స్ ఇవి. కోటి గారు మీ నెట్వర్క్ ఏమైనా చేంజ్ చేయగలరా? అవుతుందా? చాలా స్లో వస్తుందండి, ఇట్లా అర్థం అవ్వదు. నెట్వర్క్ కరెక్ట్ ఉందా మీది? డన్నింగ్ కొంచెం కేర్ఫుల్గా చేయాలి.
నెట్వర్క్ స్పీడ్గా ఉంది సార్.
ఫుల్ ఉందా? ఓపెన్ చేయండి, ఎస్ఏపికి వెళ్ళండి, ఎస్ఏపికి వెళ్ళండి, SPRO IMG.
ఈ ఎస్ఏపి సర్వర్ ఉంది సార్.
SAP slow ఉంది కదా, మీ కర్సర్ మూమెంట్ కూడా మాకు స్లోగా వస్తుంది. ఎందువల్ల? నెట్వర్క్ అది సర్వర్ డౌన్ ఉందేమో, ఎస్ఏపి సర్వర్ డౌన్ ఉన్నట్లుంది. ఎస్ఏపిలోకి వెళ్ళండి ఒకసారి, ఎస్ఏపి ఓపెన్ చేయండి, స్లాష్ ఎన్ ఇవ్వండి, ఐఎంజి. స్లో ఉందా? సర్వర్ స్లో ఉందని రేపు చెప్తాను, ఇది అవ్వదు ఇట్లయితే కష్టం. ఓకే, మీరు డన్నింగ్ గురించి చెప్పాను కదా, డన్నింగ్ అంటే ఏంటో చూడండి, రేపు మార్నింగ్ కాన్ఫిగరేషన్ చేద్దాం. ఓకేనా? క్లియరా?
Okay okay sir, clear sir.
ఎందుకంటే ఇంత స్లో ఉంది కదా, మళ్ళీ నేను ఒక చోట ప్రెస్ చేయమంటే ఆయన ఇంకోటి చేస్తారు. మనం చేసిన తర్వాత
Okay okay sir. Okay sir.
Server బాగా స్లో ఉంది మీ, ఎందుకంటే నేను చెప్పచ్చు కానీ మీరు ఏమన్నా కన్ఫ్యూజ్ అవుతారండి. వన్ డే లేట్ అయినా పర్వాలేదు, ప్రాపర్గా కాన్ఫిడెంట్గా వెళ్ళాలి ఏది చేసినా సరే. సో రేపు చెప్తాను డన్నింగ్ అంటే ఏంటో చదవండి.
Done done.
ఇవన్నీ చాలా అంటే యాక్చువల్గా కొంచెం డెప్త్ కాన్సెప్ట్స్ అయినా ఈజీగా మీకు అర్థమైపోతాయి, don't worry. Okay, so రేపు డన్నింగ్ కాన్ఫిగరేషన్స్ రేపు చేసేద్దాము. ఈరోజు ఇంట్రడక్షన్ చెప్పాను కదా, డన్నింగ్ రేపు చెప్తాను. Okay, thank you
Okay sir.
Okay sir.
అండి, బాబాయ్ బాబాయ్.
Okay.